Hi అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అప్పటికప్పుడు ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు కూడా చాలా easy గా క్విక్గా అయిపోయే ఒక మంచి Breakfast లేదంటే dinner Recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకున్నాము. తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయని కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా వేసుకుందామండి. ఇది మనకి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. జస్ట్ మనకి ఆ వేడి నూనెలో మగ్గితే సరిపోతుందనమాట. ఆ వేడి వేడిగా ఉన్నప్పుడు నూనె వేసేసి వెంటనే మనం టమాటోలు ఇక్కడ మూడు పెద్ద టమాటోలు తీసుకున్నామండి. వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకుందాము. తర్వాత ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు ఇవన్నీ మనకి మంచిగా ఫ్రై అయిపోవాలండి. చక్కగా దగ్గర పడాలి మనకి. టమాటోలోంచి మనకి నీరు వస్తుంది కదా, ఆ నీరు మొత్తం అంతా ఇంకిపోకూడదండి. కొంచెం మనకి నీరు అనేది ఉండాలి. మనం సపరేట్గా నీళ్ళు ఏమి యాడ్ చేయమన్నమాట. గ్రైండ్ చేసేటప్పుడు సపరేట్గా మనం నీళ్ళు వేసుకున్నాం అనుకోండి, చట్నీ కొంచెం చప్పగా ఉన్నట్టుగా ఉంటుంది. అందుకని ఇందులో ఉండే నీరే మనం మొత్తంగా ఎగిరిపోకుండా ఉండే విధంగా మనం వేపుకుందాము. మనకి టమాటో ముక్క చక్కగా మగ్గాలండి, మెత్తపడాలి. టమాటోలు మనకి కొంతవరకు దగ్గర పడిన తర్వాత ఇప్పుడు నాలుగు ఎండుమిరపకాయలు వేసుకుందామండి. ఈ కారం అయితే సరిపోతుందనమాట. ఇంకా కొంచెం కారంగా కావాలి అనుకున్న వాళ్ళు ఉంటే మీరు ఇంకొకటి రెండు ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి ఎండుమిరపకాయలు. ఇది ఎండుమిరపకాయలతోనే బాగుంటుంది టమాటో ఈ చట్నీ అనేది, టమాటో చట్నీ పచ్చిమిరపకాయల కంటే కూడాను. ఒక గుప్పెడంతా పుదీనా ఆకులు వేసుకుందామండి. చూసారు కదా, మనకి నీరు అయితే ఎక్కువగా లేదండి ఇప్పుడు టొమాటోస్లో. ఇంకా ఇలా ఉండగా మనం పుదీనా వేసిన తర్వాత ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఇంకా పూర్తిగా చల్లారిపోవాలి, పక్కన పెట్టేసుకుందాము. ఈ చట్నీ అనేది Recipe కి చాలా బాగుంటుందండి. Breakfast లేదంటే dinner దేనికనే కాదు, నార్మల్గా మనం చేసుకునే ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక్క మీడియం సైజ్ బంగాళదుంప తీసుకున్నామండి. చిన్నవి అయితే రెండు తీసుకోండి. హాఫ్ కప్ వస్తుందండి క్వాంటిటీ, బంగాళదుంపలు సరిపోతుంది కరెక్ట్గా. ఒక కప్పు నీళ్ళు యాడ్ చేసుకుని చెక్ చేసుకుంటా కొంచెం కొంచెంగా ఒకసారి స్పూన్ పెట్టి మొత్తం మంచిగా మిక్స్ చేసుకుందామండి. కింద వచ్చేసి మనకి ఉండలుండలుగా లేకుండా చక్కగా ఈవెన్గా కలుస్తుంది. మనం మిక్సీ పట్టుకున్నప్పుడు ఆ ఉండలు లేకుండా బంగాళదుంప కూడా ముక్కలన్నీ మనకి చక్కగా మెత్తగా వచ్చేయాలండి. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము.
చూసారు కదా, బంగాళదుంప ఎక్కడ మనకి ఆ పీసులు అనేది ఉండకూడదు అనమాట. చక్కగా మెత్తగా అయిపోవాలి మిక్సీ పట్టుకున్నప్పుడు. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. మొత్తం మంచిగా కలిపేసేసుకుని మూత పెట్టి పక్కన పెట్టుకుని రెండు నిమిషాల పాటు నానితే సరిపోతుందండి. పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని టమాటో ముక్కలు అయితే ఆరిపోయినాయండి. వీటిని వేసేసుకుందాము. వేసుకుని మిక్సీ పట్టుకుందాము. ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందామండి. ధనియా పౌడర్ లేదనుకోండి, మీరు టమాటో ముక్కలు వేగేటప్పుడే కొంచెం ధనియాలు వేసేసుకొని సరిపోతుంది. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకుని తీసుకొచ్చుకుందాము. అంతేనండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీనికి ఇంక తాలింపు కానీ ఏమీ అవసరం లేదండి. పక్కన పెట్టేసుకుందాము. రెండు నిమిషాల తర్వాత చూద్దామని చక్కగా నాని ఉంటుంది మనకి. మనం ముందే ఉప్పు వేసుకోవటం ఎందుకనంటే బంగాళదుంప వేసుకున్నాం కాబట్టి కలర్ మారకుండా ఉండేదానికి ఉప్పు ముందుగానే వేసుకున్నాము. ఒక్క టీ స్పూన్ తరిగిన అల్లం ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయ అండి సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని వేసేసుకున్నాము. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగింది, అలానే ఒక చిన్న సైజు టొమాటోని గింజలు తీసేసుకుని సన్నగా తరిగి వేసుకుందామండి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలిపేసుకుందాము. ఇంక సపరేట్గా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దండి. కన్సిస్టెన్సీ మనకి ఇలానే ఉండాలి. కరెక్ట్గా ఉంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక చిటికెడంతా వంట సోడా వేసుకుందామండి. వేసుకుని మంచిగా కలిపేసుకుందాము. ఇందులో వచ్చేసి క్యారెట్ కానీ ఇలాంటి వెజిటబుల్స్ వేయలేదండి. ఎందుకంటే మనం ఇందులో టొమాటోస్ వేసుకున్నాం, బంగాళదుంప చేసుకున్నాం కాబట్టి క్యారెట్ వేసుకున్నాం అనుకోండి స్వీట్నెస్ అనేది వస్తుందన్నమాట. అందుకని టేస్ట్ అంత బాగుండదు. అందుకని క్యారెట్ వేయలేదన్నమాట ఈరోజు. ఇప్పుడు నూనె వేసుకుందామండి. ఇలా డీప్గా ఉండే తాలింపు కడాయి ఉంటుంది కదా, దానిలో నూనె వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఒక గరిటె పిండి వేసుకుందాము. ఒక పక్క చక్కగా ఇలా మనకి ఫ్రై అయిన తర్వాత రెండో పక్క కూడా మార్చుకుందాం. రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. అంతేనండి. చూసారు కదా, రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలిందనమాట. తీసేసుకుందాము. మనం బంగాళదుంప వేసుకోవటం వల్ల పై లేయర్ అనేది మంచి క్రిస్పీగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అప్పటికప్పుడు రెడీ అయిపోతుందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.